దుగ్గిరాల మండల పరిషత్ కార్యాలయంలో విధులు నిర్వహిస్తున్న ఈఓపీఆర్డీ జవహర్లాల్ నెహ్రూకు శుక్రవారం పంచాయతీ కార్యదర్శులు అభినందనలు తెలిపారు. ఈఓపీఆర్డీ హోదాను డిప్యూటీ ఎంపీడీఓగా మార్చడం పట్ల ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
రోజున మన గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు మరియు మన ఉప ముఖ్యమంత్రి గారు పంచాయతీరాజ్ శాఖ మంత్రులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి ఆదేశాలతోటి దశాబ్దాలుగా గ్రామాభివృద్ధి అధికారులు, గ్రామ పంచాయతీ కార్యనిర్వహణ అధికారులుగా ఉన్నప్పటి నుంచి కూడా ఈ ఈఓపిఆర్డి అనేటువంటి ఉద్యోగాన్ని డిప్యూటీ ఎంపీడీఓగా మార్పు చేయాలని, పదోన్నతి కల్పించాలని మేము గడిచిన ఇరవై సంవత్సరాలుగా, కనీసం రెండు వేల రెండు నుంచి అంటే ఇప్పుడు ఇరవై నాలుగు ఇరవై రెండు సంవత్సరాలుగా మేము అడుగుతూ ఉన్నాం. అనేక సార్లు మా రిప్రజెంటేషన్ చేసిన తర్వాత ఈ రోజున మన ఉప ముఖ్యమంత్రి గారు గౌరవ పంచాయతీరాజ్ డైరెక్టర్ గారి ఆధ్వర్యంలో మా యొక్క ప్రతిపాదనని, మా యొక్క కోరికను మన్నించి ఈఓపిఆర్డి గారి ఉద్యోగాన్ని వారి పేరుని డిప్యూటీ ఎంపీడీఓగా మార్పు చేసి మాకు మరింత గౌరవాన్ని కలుగజేసేందుకు వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ పదో ఈ పదోన్నతి పొంది మార్పు చెందినటువంటి మా దుగ్గిరాల ఈఓపిఆర్డి ఇప్పటి నుంచి డిప్యూటీ ఎంపీడీఓ గారైనటువంటి జవహర్లాల్ నెహ్రూ గారికి మా అందరి తరపున కూడా అభినందనలు తెలియజేసుకుంటున్నాం.
ప్రత్యేక ఈ ప్ర డిప్యూటీ ఎంపీడీఓగా ఇచ్చినందుకు మా పంచాయతీ కార్యదర్శుల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం.
ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేసుకున్న మా పంచాయతీ కార్యదర్శి సంఘం తరపున మాకు గతం దాకా అంటే నిన్న దాకా ఈఓపిఆర్డీగా ఉన్న మా సార్ గారికి డిప్యూటీ ఎంపీడీఓగా రీజిగ్నేషన్ చేస్తూ, అట్లాగే వారు చాలా సంతోషంగా అన్ని కార్యక్రమాల్లో మాకు ముందుండి ఆయన ఒక కానీ కుటుంబ పెద్దగా కానీ ఆయన ఎంతో మాకు సహకారం అందించి ఇదే పోస్ట్ను డిప్యూటీ ఎంపీడీఓ నుంచి పదోన్నతి పని ఎంపీడీఓగా చూడాలని మా యొక్క అన్న కోరిక. కాబట్టి నా కోరికను కూడా నెరవేరుస్తామని చెప్పేసి ఇందు మూలంగా ఇందు మూలంగా మేము నిర్ణయించుకున్నాం సార్. Thank you.
ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు మరియు పంచాయతీరాజ్ శాఖ మంత్రులు పవన్ కళ్యాణ్ గారు ఈ పోస్టులు మా ఉన్న పోస్టులు ఇప్పుడు రీ రీ డిజిగ్నేట్ చేసి కొత్త పోస్టులుగా పేర్లు మార్చినందుకు, మా యూఆర్డీ గారిని ఎంపీడీఓగా, డిప్యూటీ ఎంపీడీఓగా పేరు మార్చినందుకు మా పంచాయతీరాజ్ కార్యదర్శి సంఘం తరఫున అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు కోరుకుంటున్నాం.
దుగ్గిరాల మండల పరిషత్ కార్యాలయంలో శుక్రవారం సమన్యాయ సత్యశోధకుడు మహాత్మా జ్యోతిబా పూలే జయంతి వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన చిత్రపటానికి నాయకులు, అధికారులు పూలమాలలు వేసి నివాళులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ షేక్ జబీన్, ఎంపీడీఓ ఏ శ్రీనివాసరావు, మాజీ ఎంపీపీ వెనిగళ్ల శ్రీకృష్ణ ప్రసాద్, నియోజకవర్గ తెలుగునాడు ఉపాధ్యాయ సంఘం అధ్యక్షులు కొల్లూరు నరసింహారావు, డిప్యూటీ ఎంపీడీఓ జవహర్లాల్ నెహ్రూ, కార్యాలయ ఏవో వి చంద్రమోహన్, ఎన్ఆర్ఈజీఎస్ ఏపీఓ మధుబాల, పంచాయతీ కార్యదర్శులు, కార్యాలయ సిబ్బంది పాల్గొన్నారు. ఈ సందర్భంగా జబీన్, నరసింహారావు, శ్రీనివాసరావు మాట్లాడారు.
ఈరోజు మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా దుగ్గిరాల మండలం మండల మండల ఆఫీస్లో అధికారులతో, కూటమి ప్రభుత్వ నాయకులతో, పూలతో అందరం ఘనంగా నిర్వహించుకున్నాం. బడుగు బలహీనత వర్గాల అభివృద్ధి కోసం ఎంతోగానో పో కృషి చేశారు. స్త్రీ విద్య కోసం పోరాడిన గొప్ప వ్యక్తి ఆయన. అందరూ స్ఫూర్తిదాయకం. సమా సమా సమాజ నిర్మాణం కోసం కీలక పాత్ర వహించారు. ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్తాం.
ఈరోజు మహాత్మా జ్యోతిరావు పూలే గారి జయంతి సందర్భంగా దుగ్గిరాల ఎండిఓ గారి కార్యాలయంలో ఆయన జయంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహించడం జరిగింది. పూలే గారి గురించి చెప్పుకోవాలంటే రెండు శతాబ్దాల క్రితమే, దాదాపుగా రెండు శతాబ్దాల క్రితం పద్దెనిమిది వందల పదిహేడు ఏప్రిల్ పదకొండో తారీఖు జన్మించిన ఈయన ప్రస్తుతం పూణే, అప్పటి బ్రిటిష్ ఇండియా కౌన్సిల్లో ఉండేది, మహారాష్ట్ర ఆయన స్వ ఈయన స్వరాష్ట్రం. ఆ రోజుల్లోనే దాదాపుగా శతాబ్దన్నర సంవత్సరం క్రితమే బడుగు బలహీన వర్గాల గురించి అభ్యున్నతి పాటుపడుతూ అంటరానితన నిర్మూలన కృషి చేస్తూ వారి ఇరువురు దంపతులు, పూలే దంపతులు సావిత్రిబాయి పూలే గారు అయితే మొట్టమొదటి మహిళా అధ్యాపకురాలుగాను, మొట్టమొదటి మహిళా సమాజ సేవకురాలుగాను, మొట్టమొదటగా మహిళల విద్యున్నతిని ఆశించినటువంటి ఈ దంపతులు ఇరువురి యొక్క అనన్య సామాన్యటువంటి సేవలు భారతదేశం ఇప్పుడు గర్వించదగిన విషయం. ఈ సందర్భంగా ఆయన ఆ రోజుల్లోనే సత్యశోధక్ సమాజ్ అనేటువంటి సమాజాన్ని స్థాపించి బడుగు బలహీన వర్గాలని మరియు అంటరానితన నిర్మూలన కృషి చేసినటువంటి ఆయన్ని వేణుల్లో పోగొట్టడం మరియు అలానే ఆయన ఆశయాలని ఆయన ఆతుల్ని మనం నెమరు వేసుకుంటూ ఆయన ఘనంగా నివాళులర్పించాలని కోరుకుంటూ ఈ క్రమానికి ఇచ్చేసినటువంటి ఏదైతే మహిళల అభ్యున్నతి పాటుపడ్డారో ఈ ఈ రోజు గ్రామంలో మహిళా మండల పరిషత్ అధ్యక్షురాలుగా ఉన్నటువంటి శ్రీమతి షేక్ జబీన్ గారికి, మాజీ మండల అధ్యక్షుడు శ్రీ వెనుగల శ్రీకృష్ణ ప్రసాద్ గారు, అలానే ఈ కార్యక్రమాన్ని నేతృత్వం వహించినటువంటి దుగ్గిరాల మండల అభివృద్ధి అధికారి శ్రీ శ్రీనివాసరావు గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటూ వారి కట్టుబడి ఉంటామని ఈ సందర్భంగా ప్రస్తావిస్తూ అందరికీ ధన్యవాదాలు.
ఈరోజు మన మహాత్మా జ్యోతి పూలే గారి జయంతి సందర్భంగా మండల పరిషత్ కార్యాలయంలో మన యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. మన మహాత్మా జ్యోతి గారు పూలే గారు బడుగు బలహీన వర్గాల వారికి చాలా పాటుపడడం జరిగింది. అలానే మహిళా మహిళా అభి విద్యాభివృద్ధి కోసం కూడా చాలా కష్టపడడం జరిగింది. అలానే కార్మికుల కోసం, వ్యవసాయ కార్మికులు, బడుగు వర్గాల కోసం వాళ్ళకి కావాల్సినటువంటి ఆ రోజు వారి పడిన బానిసతత్వాన్ని తొలగించాలనే ఉద్దేశంతో ఆ రోజు మన జ్యోతి పూలే గారు ఈ యొక్క ముందుకు వచ్చి కొన్ని సంస్కరణలు చేపట్టడం జరిగింది. మండల పరిషత్ కార్యాలయంలో మనం ఈ యొక్క జయంతి కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది.
దుగ్గిరాల పంచాయతీ కార్యాలయంలో గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్న దుకాణాలకు శుక్రవారం వేలం పాటలు నిర్వహించారు. రైలుపేట శివాలయం సెంటర్ వద్ద ఉన్న మొత్తం పదమూడు షాపులకు వేలం పాటలు జరిగాయి. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ బానావత్ ఖుషీబాయ్, పంచాయతీ కార్యదర్శి వివేకానంద, పాటదారులు. ఈ సందర్భంగా వివేకానంద మాట్లాడారు.
పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి రెండు షాపింగ్ కాంప్లెక్స్ల్లో ఒకటి రైలుపేటలో, ఒకటి శివాలయం సెంటర్ వద్ద ఉన్నటువంటి రెండు షాపింగ్ కాంప్లెక్స్లకు సంబంధించి పదమూడు దుకాణాలను ఈరోజు బహిరంగ వేలం నిర్వహించడం జరిగింది. దానికి గాను ప్రతి నెల ఇరవై ఎనిమిది వేల ఒక వంద రూపాయలకి ఆ వేలం హెచ్చుపాటదారులకి వేలం అప్పగించడం జరిగింది. దీని దీని ద్వారా పంచాయతీ గ్రామ పంచాయతీకి సంవత్సరానికి మూడు లక్షల నలభై వేల రూపాయల చొప్పున రానున్న రెండు ఆర్థిక సంవత్సరాల్లో మొత్తం ఆరు లక్షల ఎనభై వేల రూపాయల ఆదాయం సమకూరుతుంది.